ఉపరాష్ట్రపతి రేసులో ప్రతిపక్షాల అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి ప్రకటించింది. అంతేకాదు, నిన్నటికి నిన్న Revanth Reddy ఒక పెద్ద మీటింగ్ పెట్టి బహిరంగంగానే ఈయన మన తెలుగు వ్యక్తి, ఈయనకి అందరూ సపోర్ట్ చేయాలి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, ఈవెన్ ఎన్డీఏలో ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా ఈయనకే సపోర్ట్ చేయాలి, ఎందుకంటే ఈయన మన తెలుగు వ్యక్తి. గతంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా పివి నరసింహారావుని నంద్యాల నుంచి గెలిపించి పంపించిండు ప్రధానమంత్రి పదవి కోసం. అట్లనే ఇప్పుడు కూడా మనం అందరం మన రాజకీయ అవసరాలు వాటన్నింటినీ పక్కన పెట్టి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి ఓటేస్తే ఖచ్చితంగా ఆయన ఉపరాష్ట్రపతిగా ఎన్నికవుతారు అని చెప్పి నిన్న Revanth Reddy చెప్పిండు. అయితే ఇదే టైంలో Telangana లో ఉన్న Congress లోని కొద్దిమంది Revanth Reddy అభిమానులు ఒక రాగం ఎత్తుకుర్రు. అదేంటంటే, ఈ జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి Revanth Reddy కి ఏదో కావాల్సిన మనిషి, అందుకే ఆయన పేరుని ఈయనే అధిష్టానం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ప్రతిపాదించి వాళ్ళని ఒప్పించి ఈయన పేరుని అక్కడ యాక్సెప్ట్ చేసేలా చేసిండు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇది ఒక ప్రయత్నం. ఏంటంటే చాలా రోజుల నుంచి Revanth Reddy కి అధిష్టానానికి సరిగా పొసగట్లేదు, Revanth Reddy కి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేడు అట్లాంటిది అని బయట ప్రచారం జరుగుతుంది. అదంతా నిజం కాదు. చూసిరా, Revanth Reddy ఒక వ్యక్తిని ప్రపోజ్ చేస్తే, అది కూడా ఉపరాష్ట్రపతి లాంటి ఉన్నతమైన పదవికి ప్రపోజ్ చేస్తే Congress అధిష్టానం ఓకే చేసింది అని చెప్పుకోవడానికి ఒక ప్రయత్నం. అంటే రాహుల్ గాంధీ Congress అధిష్టానానికి Revanth Reddy కి మధ్య ఎట్లాంటి భేదాభిప్రాయాలు లేవు, వాళ్ళ మధ్య అంతా సరిగ్గానే ఉంది అని చెప్పి అని చెప్పే ప్రయత్నం. సరే, ఇది నిజమా అబద్ధమా అనే విషయం నేను చెప్పట్లేదు. ఒకసారి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారి ప్రస్థానం చూస్తే మనకే అర్థమైపోద్ది, ఇది నిజంగా Revanth Reddy ప్రతిపాదించిండా లేకుంటే Congress అధిష్టానమే పరిగణలోకి తీసుకుందా అనే విషయం ఇట్లే అర్థమైపోద్ది. ఒకసారి అది ఏందో చూద్దాం. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల నలభై ఆరులోనే జన్మించిండు. Telangana లోని Ranga Reddy జిల్లా కందుకూరు మండలం ఆకుల మైలారం అనే విలేజ్ ఈయన సొంతూరు. ఈయన పూర్తి పేరు జస్టిస్ బూచిరెడ్డి సుదర్శన్ రెడ్డి. ఆకుల మైలారంలో ఉన్న ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించిండు. తర్వాత కష్టపడి చదువుకున్నాడు. లాయర్గా ఆయన ప్రస్థానం ప్రారంభించిండు. హైకోర్టు లాయర్గా ఆయన ప్రస్థానం ప్రారంభించిండు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉమ్మడి ఏపీగా ఉన్నప్పుడు ఉమ్మడి ఏపీ హైకోర్టు లాయర్గా ఆయన ప్రస్థానం ప్రారంభించిండు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉమ్మడి ఏపీ హైకోర్టులో లాయర్ల సంఘం అధ్యక్షుడిగా కూడా ఎన్నికయ్యిండు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫస్ట్ టైం హైకోర్టు జడ్జిగా నియమితులైండ్రు. తర్వాత రెండు వేల ఐదులో గౌహతి హైకోర్టుకి చీఫ్ జస్టిస్గా వెళ్ళిపోయిండు. ఆ తర్వాత రెండేళ్లలోనే అంటే రెండు వేల ఏడులోనే SupremeCourt జడ్జిగా ప్రమోట్ అయ్యారు. రెండు వేల పదకొండులో SupremeCourt జడ్జిగానే రిటైర్ అయ్యారు. ఆ తర్వాత గోవాలో లోకాయుక్త ఫస్ట్ కమిషనర్గా పనిచేసిర్రు. అంతేకాదు, ఆయన పదవీ కాలంలో చాలా గొప్ప గొప్ప తీర్పులు ఇచ్చిర్రు. ఎట్లాంటి విషయాలకి భయపడని వ్యక్తిత్వం ఆయనది. అప్పట్లో ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల ఏరివేత కోసం, మావోయిస్టుల మీద పోరాడడం కోసం SalwaJudum అనే ఒక దాన్ని గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఒక ఇది ఏంటంటే గిరిజన యువకులతోటే కొన్ని దళాలు క్రియేట్ చేసి వాళ్ళనే మావోయిస్టుల మీద కొట్లాడడానికి పంపించడానికి ఏర్పాటు చేసిన దళాల పేరే SalwaJudum. ఈ వ్యవస్థని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు. తీవ్రంగా వ్యతిరేకించడమే కాకుండా ఇది చట్టవిరుద్ధం అని చెప్పి తీర్పునిచ్చి ఆ వ్యవస్థను ఆగిపోయేలా చేశారు. ఆయనకి మొదటి నుంచి, ఆయన కెరీర్ స్టార్టింగ్ నుంచే, అంటే ఆయన లాయర్గా పనిచేసినప్పటి నుంచే ప్రజా సంఘాలతో చాలా మంచి పరిచయాలు ఉన్నాయి, అద్భుతమైన పరిచయాలు ఉన్నాయి. అంతేకాదు ఆయన జాతీయ స్థాయి వ్యక్తి. జాతీయ స్థాయిలో అన్ని పార్టీల నాయకులు, ఈవెన్ కమ్యూనిస్టులు, Congress వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఇట్లా మొత్తం రాష్ట్ర చాలా ప్రాంతీయ పార్టీల నేతలతో చాలామందితో ఆయనకి మంచి పరిచయాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తిగా, అంటే ఒక అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి అనమాట. అంటే రాజకీయాలతో ఎట్లాంటి సంబంధం లేదు, రాజకీయాలకు అతీతమైన వ్యక్తి. ఈ నేపథ్యంలోనే Congress ఆయన్ని ఎంపిక చేసింది, అంతే తప్ప ఎవరో చెప్తే ఎంపిక చేసింది అనుకోవడానికి ఆస్కారం లేదు. ఇట్లాంటి మరిన్ని మంచి విశ్లేషణల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.